హాయ్ అందరికీ, ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఫ్రైడే కదా, మా community లో వినాయకుడి దగ్గర లేడీస్ అందరం కలిసి కుంకుమార్చన చేయాలని ప్లాన్ చేసుకున్నాము. దానికోసం అమ్మవారిని అయితే చక్కగా అలంకరించుకున్నాము ముందు. తర్వాత 10 o'clockకి అయ్యగారు వచ్చారు. ఫస్ట్ వినాయకుడిని ఇంకా గౌరీమాతని పసుపుతో చేయించారు. దానికి పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి కుంకుమార్చన అయితే చేయించారు. సో అందరం కలిసి ఒకే దగ్గర ఇలా పూజ చేసుకోవడం చాలా బాగా అనిపించింది. నేను ఇలాంటి ఎక్స్పీరియన్స్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మాటల్లో చెప్పలేను ఎంత మంచి డివైన్ ఫీలింగో. సో మీ వినాయకుడి దగ్గర కూడా ఇన్ కేస్ ఫ్రైడే మిస్ అయినా ఏదన్నా డే ఇలా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పంతులు గారికి వాయనం ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకొని అందరం కలిసి లలిత సహస్రనామం అయితే చదువుకున్నాము. సో చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత లక్ష్మీదేవికి అందరం కలిసి హారతి అయితే ఇచ్చేసాము. ఆ అమ్మవారి కృప మీ పైన మీ కుటుంబం పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.